ఒక అందమైన అడవిలో మినుగు అనే చిన్న మినుగు పురుగు ఉండేది. మినుగు పురుగులందరికీ చీకటిలో మెరవడం ఇష్టం, కాని మినుగుకు మాత్రం చీకటి అంటే చాలా భయం. మినుగు తన భయాన్ని ఎవరికీ చెప్పేది కాదు. రాత్రి అయ్యేసరికి మిగతా మినుగు పురుగులన్నీ ఆడుకుంటుంటే, మినుగు మాత్రం ఒంటరిగా ఒక పువ్వులో దాక్కునేది. ఒకరోజు మినుగు ఒంటరిగా కూర్చున్నప్పుడు ఒక పెద్ద గుడ్లగూబ దాని దగ్గరికి వచ్చింది. ఆ గుడ్లగూబ పేరు పండిత్. పండిత్ చాలా తెలివైనది. ఏమైంది చిన్న మినుగు పురుగు, ఎందుకు అంత బాధగా ఉన్నావు? అని పండిత్ అడిగింది. మినుగు భయపడుతూ, నాకు చీకటి అంటే భయం. నా కాంతిని వెలిగించాలంటే భయం, అని చెప్పింది. పండిత్ నవ్వింది. నీ భయం అర్థం చేసుకోగలను. కానీ నీ కాంతి చాలా ప్రత్యేకమైనది. అది చీకటిని తరిమేస్తుంది, అని చెప్పింది. మినుగు తన భయాన్ని ఎవరికీ చెప్పేది కాదు. రాత్రి అయ్యేసరికి మిగతా మినుగు పురుగులన్నీ ఆడుకుంటుంటే, మినుగు మాత్రం ఒంటరిగా ఒక పువ్వులో దాక్కునేది. ఒకరోజు మినుగు ఒంటరిగా కూర్చున్నప్పుడు ఒక పెద్ద గుడ్లగూబ దాని దగ్గరికి వచ్చింది. ఆ గుడ్లగూబ పేరు పండిత్. పండిత్ చాలా తెలివైనది. ఏమైంది చిన్న మినుగు పురుగు, ఎందుకు అంత బాధగా ఉన్నావు? అని పండిత్ అడిగింది. మినుగు భయపడుతూ, నాకు చీకటి అంటే భయం. నా కాంతిని వెలిగించాలంటే భయం, అని చెప్పింది. పండిత్ నవ్వింది. నీ భయం అర్థం చేసుకోగలను. కానీ నీ కాంతి చాలా ప్రత్యేకమైనది. అది చీకటిని తరిమేస్తుంది, అని చెప్పింది. చూడు, ఈ అడవిలో చాలా చీకటి ఉంది. కానీ నీలాంటి చిన్న చిన్న కాంతులు కలిస్తే అడవి అంతా వెలుగుతో నిండిపోతుంది, అని పండిత్ చెప్పింది. పండిత్ మాటలు మినుగుకు ధైర్యాన్ని ఇచ్చాయి. మినుగు తనలో తాను, నా కాంతిని వెలిగించాలి. నేను భయపడకూడదు, అని అనుకుంది. మినుగు నెమ్మదిగా తన కాంతిని వెలిగించింది. మొదట అది చిన్నదిగా ఉన్నా, క్రమంగా అది పెద్దగా, ప్రకాశవంతంగా మారింది. మినుగు తన కాంతిని చూసి చాలా సంతోషపడింది. పండిత్ నవ్వి, చూసావా, నీ కాంతి ఎంత అందంగా ఉందో, అని చెప్పింది.